హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మీ Madura gaanalu జ్యోతినండి. ఈరోజు నేను ఉలవచారు వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. హెల్దీ ఫుడ్డు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉలవచారుకు కావలసినవి నేను ఒక గ్లాసు ఉలవలు తీసుకొని కుక్కర్లో వేసి ఉడకబెట్టి పక్కన ఉంచాను. అలాగే ఉలవచారుకు కావాల్సినవి, బిర్యానీకి కావాల్సినవి అన్నీ ముందే తయారు చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చి బఠానీ, మిల్ మేకర్, బగారకు కావాల్సినవి బిర్యానీ ఆకు, మసాలాలు అన్నీ కలిపి ఉంచుకున్నాను. ఆలుగడ్డలు కూడా కోసి పక్కకు ఉంచాను. అల్లం, మసాలాలు రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. బియ్యాన్ని కడిగి స్టవ్ మీద పెట్టుకొని అందులో మన బిర్యానీకి కావాల్సినవి బిర్యానీ ఆకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఉంచుకున్నాను. కొద్దిగా నెయ్యి కూడా వేసాను. మనము ఇంకో గిన్నె పెట్టుకొని ఇందాక వేపి ఉల్లిగడ్డలు వేపి ఉంచగా ఉండ నూనెలో మసాలాలు వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, బఠానీ, ఆలుగడ్డలు అవి కొంచెం నూనెలో కొద్దిగా మగ్గాలండి.
అవి వేగేటప్పుడే కొంచెం మనకు కావాల్సిన ఉప్పు వేసుకోవాలి. అందులో మిల్ మేకర్లు కూడా వేసి కొద్దిగా దోరగా వేయించాక అల్లం వేసి కొద్దిగా మగ్గనియాలి. మగ్గిన తర్వాత మనము ఉలవలని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న అది వేసి కలబెట్టుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసాక కొత్తిమీర వేయాలి. మనము బియ్యం పెట్టుకున్నాం కదా, అవి డెబ్బై శాతం ఉడికే వరకు ఉంచి మసాలా అయిందండి. అందులో మనం సెవెంటీ ఫైవ్ వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికించుకున్నాం కదా, ఆ రైస్ని ఉలవచారు బిర్యానీ ఉంది కదా, అందులో కొద్దిగా మసాలా తీసి పక్కకు పెట్టాను. ఒక లేయరు రైస్ వేసాక పైనంగా మళ్ళీ ఉల్లిగడ్డ కొత్తిమీర వేసి మళ్ళీ ఇంకో లేయర్ వేసుకొని ఆ లేయర్ మీద కూడా కొత్తిమీర ఆనియన్స్ వేసి మూత పెట్టుకోవాలి. అంతేనండి, ఉలవచారు బిర్యానీ రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉందండి. రైతాతో చూస్తే ఇంకా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి.